రేపు మొత్తం తెలుగు రాష్ట్రాలలో ఉరుములతో కూడిన వానలు ఉన్నాయని చెప్పి వాతావరణం శాఖ తెలియడం తెలియజేయడం జరుగుతుంది. కొన్ని దుక్కులు అయితే పెద్ద మొత్తంలో వానలు ఉన్నాయి. కొన్ని దుక్కుల మోస్తారుగా ఇటువంటి ముసురుతో కూడిన వానలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ తెలియజేయడం జరుగుతుంది. ఈ గొర్రెలు కాసే వాళ్ళకు, వ్యవసాయదారులకు కొద్దిగా ఇబ్బందికరమే, చాలా జాగ్రత్తగా ఉండాలి. వానలో మాత్రం ఎప్పటి బయటికి వెళ్ళకుండా ఉంటేనే మంచిది, ఇళ్ళలోనే ఉండాలి. వాన తక్కువగా ఉన్నట్లయితే పొలం పనులు పొలానికి వెళ్ళి పనులు తొందరగా ముగించుకొని ఇంటికి వచ్చినట్లయితే బాగుంటుంది. మీకు అందరికీ తెలియజేస్తున్నాము రైతాంగానికి, ఎందుకంటే రైతులు చాలా కీలకం ఇక్కడ దేశంలో. రైతులు అనే వాళ్ళు సేఫ్గా ఉంటేనే మన అందరం కూడా బతుకుతాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అతను పండించిన పంటే మనం ఈరోజు తింటున్నాం కనుక రైతులు సేఫ్గా ఉండాలి. అందుకనే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వాన లేని ఎడల పొలం కాడికి పోయి పొలం పనులు చూసుకోవాలి, వాన ఉన్నట్లయితే ఇంటికాడనే ఉండాలని చెప్పి రైతులకు మేము తెలియజేస్తున్నాము. వాతావరణం శాఖ కూడా తెలియజేస్తుంది. ఎందుకంటే రేపు పెద్ద మొత్తంలో వానలు ఉన్నాయని చెప్పి రేపు రేపు కూడా అన్ని అంటే తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో అన్ని దిక్కుల వానలు ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. కొన్ని దిక్కుల మోస్తరుగా అంటే చినుకులు చినుకులు ముసురు రూపంలో ఉంటుంది. కొద్ది కొన్ని దిక్కుల పెద్ద మొత్తంలో వానలు ఉండడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.